అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ చిన్నపిల్లలందరి కోసం విక్రమార్క కథలు చెప్తూ ఒక కథ చెప్పాను ఇంతకు ముందు, నిజమైన భర్త ఎవరు అని. ఆ కథలో జవాబు మిమ్మల్నే చెప్పమన్నాను, కానీ ఎవ్వరూ కూడా చెప్పలేదు. ఆ జవాబుని ఇప్పుడు రివీల్ చేసి మరో కొత్త కథ చెప్తాను. ముఖ్యంగా పిల్లలందరికీ కూడా కథలనేవి సృజనాత్మకతని పెంపొందిస్తాయి, మనలో ఆలోచన శక్తిని పెంచుతాయి. అటువంటి చక్కని కథలు ఈ విక్రమార్క కథలు. ఏ కథ అయినా సరే మనకి ఆహ్లాదాన్ని, అలాగే ఆలోచనని, మనలో ఉండే సృజనని పెంపొందిస్తాయి. అలాంటి మరో చక్కని కథ ఇప్పుడు మీకోసం. అయితే ఇంతకు ముందు చెప్పిన కథలో నిజమైన భర్త ఎవరు అన్న దానికి ఆమె సోదరుడే ఆమె భర్త. అదేమిటండి, ఎలా అవుతుంది అంటే, అది ఆ కథలో లాస్ట్ ఏమిటంటే, కాళికాదేవి ఆలయంలో ఈమె భర్త ఈమె సోదరుడు ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు నరుక్కుని చనిపోతారు. చనిపోతే ఈ అమ్మాయి ఏడుస్తుంటే కాళికాదేవి ప్రత్యక్షమయ్యి ఆ తలకాయలు అతికించు, నువ్వు ఆ మొండానికి తలలు అతికిస్తే నేను వాళ్ళకి ప్రాణం పోస్తానంటుంది. ఆ కంగారులో ఈమె ఏం చేస్తుంది, అన్నగారి తలేమో భర్తకు పెడుతుంది, భర్త తల తీసుకొచ్చి ఈ సోదరుడికి పెడుతుంది. మరి ఇప్పుడు నిజమైన భర్త ఎవరు? అది భేతాళుడు విక్రమార్కుణ్ణి అడిగినటువంటి ప్రశ్న. అప్పుడు విక్రమార్కుడు చెప్పిన జవాబు ఏమిటి అంటే, శరీరంలో తలని మాత్రమే ఉత్తమాంగము అంటారు. అంటే మన మెదడు తలలోనే ఉంటుంది కనుక తలలో ఉండే మెదడును బట్టి మిగిలిన శరీరం అంతా కూడా వర్క్ చేస్తుంది. సో అందుచేత ఆ తల సోదరుడికి అతికించినా కూడా తల భర్తదే కాబట్టి భర్త ఆలోచనలే ఆ శరీరం మీద పనిచేస్తాయి కనుక నిజమైన భర్త ఈ సోదరుడే అని చెప్తాడనమాట. అది ఆ కథకి జవాబు. మిమ్మల్ని చెప్పమన్నాను కానీ ఎవరూ నాకు ఎక్కడ జవాబు చెప్పలేదు. ఇప్పుడు మరో కొత్త కథ చక్కగా పిల్లలందరి కోసం, వైధవ్యమా కాదా? అయితే అసలు వైధవ్యం అంటే ఏమిటి? భర్త చనిపోయిన స్త్రీ పువ్వులు పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, ఇట్లాంటి దురాచారాలు ఉన్నాయి మన సమాజంలో, ఇప్పటికీ ఉన్నాయి. కొంతవరకు స్త్రీలు అధిగమించగలిగినా కూడా ఇప్పటికీ కూడా ఈ ఆచారం మన సమాజంలో ఉంది. అయితే పూర్వకాలంలో ఇంకా ఎక్కువగా ఉండేది. ఆ కాలంలో విక్రమార్కుడు ఏం జవాబు చెప్పాడో ఈ కథకి మనం చూద్దాం. అనగనగనగా ఒక ఊళ్ళో ఒక పెద్ద వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయనకి చంపకవతి అని ఒక అందమైన అమ్మాయి, పేరు కూడా చాలా బాగుంది చూసారా, చంపకవతి. ఈ అమ్మాయికి ఇద్దరు మేనమామలు ఉన్నారు. మేనమామలు అంటే ఎవరు? అమ్మ తమ్ముళ్ళు.
తమ్ముళ్ళు అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, అమ్మ సోదరులు అనమాట ఇద్దరు. ఈ అమ్మాయికి మామయ్యలు అవుతారు కదా. ఆ ఇద్దరు కూడా ఈ అమ్మాయిని ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అయితే ఈ అమ్మాయి ఏం చెప్పింది, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను మామయ్యలిద్దరినీ కూడా, ఎవరైతే సరైన జవాబులు చెప్తారో వాళ్ళను నేను పెళ్లి చేసుకుంటాను అని. సరే అడగమన్నారు. ఇద్దరికి కూడా ఎగ్జామ్ పెట్టిందనమాట. పెద్ద మామయ్యకి కొన్ని ప్రశ్నలు, చిన్న మేనమామకి కొన్ని ప్రశ్నలు అడిగింది. అయితే ఇద్దరు కూడా వాళ్ళని అడిగిన ప్రశ్నలకి వాళ్ళు ఇద్దరూ సరైన సమాధానాలు చెప్పారు. అప్పుడు ఈ అమ్మాయి ఏం చేసింది, ఆనాటి ఆచారం ప్రకారం ఇద్దరిని కూడా పెళ్లి చేసుకుంది. కొన్ని రోజులకి పెద్ద మేనమామ ఏదో పని మీద వ్యాపార నిమిత్తం దూరదేశం వెళ్ళాడు. అప్పుడు నడకలే కదా, ట్రాన్స్పోర్ట్ ఏమి లేదు. వెళ్ళాడు, కొన్ని రోజులు అక్కడ వ్యాపార నిమిత్తం ఉన్నాడు. తిరిగి వస్తూ అడవి మార్గం గుండా నడిచి వస్తూ పులి వాతపడి చనిపోతాడు. ఇప్పుడు భేతాళుడు విక్రమార్కుడిని అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఆచారం ప్రకారం భర్త చనిపోయాడు కనుక ముందు భర్త ఆవిడ వైధవ్యాన్ని స్వీకరించాలా, ఇంకో భర్త బ్రతికి ఉన్నాడు కనుక ఆమె పుణ్యస్త్రీగా ఉండాలా? జవాబు చెప్పమని అడుగుతాడు. దీనికి మీ ఆలోచన ఏమిటో, మీ జవాబు ఏమిటో తెలియజేయండి. మళ్ళీ ఇంకో కథ చెప్తూ దీనికి జవాబు నేను మీకు వివరిస్తాను. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జవాబు గురించి ఆలోచించండి. మీ కామెంట్స్ రూపంలో మీ ఆన్సర్ని నాకు తెలియజేయండి. Thank you.